Hi viewers, welcome to Aadhan. Marokonam నేను ప్రసాద్. YCP క్రైస్తవులకి రెడ్ల కోసమేనా? విషయం ఏంటి అంటే, గత రెండు రోజులుగా ఒక వార్త అయితే విపరీతమైన వైరల్ అయిపోయింది. అదేంటి అని మాట్లాడవలసి వస్తే, సాధారణంగా రాజకీయ పార్టీ అన్న తర్వాత కులాలు మతాలు ప్రస్తావన లేకుండా రాజకీయం చేయాలి. కానీ వాటన్నిటికీ అతీతంగా ఇక్కడ కులం మతం మాత్రమే ప్రాధాన్యత ఉంది. సో ఇది నేను చెబుతున్న మాట కాదు, గత రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో వస్తున్నాయి. అసలు ముందు ఆ వ్యక్తి ఎవరు ఏంటి అనేది చూపిస్తాను, ఏం మాట్లాడారు అనేది కూడా వినిపిస్తాను. ఒకసారి మీరే చూడండి. ఇక్కడ ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి మేనత్త ఈవిడ. సో ఈవిడ ఏం చెప్తున్నారు ఒకసారి మీరే వినండి.
కమింగ్ ఎలక్షన్స్ లో మీరందరూ ఒక్కటైతే, క్రైస్తవులందరూ ఒకటైతే ఎవరండి మనకు శత్రువులు? శత్రువులు పారిపోతారు. కాబట్టి దయచేసి
ఎలక్షన్స్ లో క్రైస్తవులందరూ ఒకటైతే మనల్ని ఎవరేం చేస్తారు అంటే, మతతత్వ పార్టీయా లేకపోతే రాజకీయ పార్టీయా? అంటే కేవలం క్రైస్తవుల కోసమే పార్టీ పెట్టారా, క్రైస్తవులందరూ ఏకం అవ్వాలి అని చెప్పేసి ఈవిడ చెప్తున్నారు. ఇంకా వినండి,
నా మాటలు జ్ఞాపకం పెట్టుకోండి. ఇంకొకసారి మనకి ఈ ప్రభుత్వమే కావాలి అని ప్రార్థన చేయండి. జగన్ కోసం చాలా శత్రువులు ఎక్కువైపోతున్నారు, శత్రుత్వం ఎక్కువైపోతాం. సో మీరందరూ
జగన్ కోసం శత్రువులు బాగా ఎక్కువైపోయారు. ఈవిడేం చెప్తున్నారంటే, ఇప్పుడు ఈ వీడియో ఎన్నికలకు ముందుదే, ఎందుకు చెప్తున్నా దీని విషయం కూడా చెప్తాను, ఇప్పుడు ఎందుకు ప్లే చేయాల్సి వస్తుంది కూడా. సో జగన్మోహన్ రెడ్డి గారికి శత్రువులు ఎక్కువైపోయారు. శత్రువులు ఎందుకు ఎక్కువ అవుతారు? ఎవరికైనా ఒకటి అతి మంచి వాళ్ళై ఉండాలి. ఏది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటా ఉంటారు చూసారా, అతి మంచితనం అయి ఉండాలి. అసలు అతి మంచితనం ఉంటే శత్రువులు ఎందుకు పెరుగుతారండి? నీతి, నిజాయితీ, ధర్మం, న్యాయం అని చెప్పేసి అంటే అన్యాయం చేసేవాళ్ళు, అక్రమాలు చేసేవాళ్ళు, దాడులు చేసేవాళ్ళు, దౌర్జన్యాలు చేసేవాళ్ళు అందరూ ఒక ప్రక్కన ఉంటే పోనీ అలా అనుకోవచ్చు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఆపోజిట్ గా వెళ్ళింది ఎవరు? స్వయాన తోడబుట్టిన చెల్లి, కన్న తల్లి, మరి సునీతారెడ్డి గారు. సొంత బాబాయిని హత్య చేశారు, ఆ హత్యకు సంబంధించిన నిందితులు ఎవరు తేల్చండి అని చెప్పి సునీతారెడ్డి గారు అంటే స్వయాన సొంత చెల్లెలు ఇంటికి వెళ్ళి సహాయం కోరితే, పోనీ ఒక చెల్లెలుగా కాకపోయినా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యత వహిస్తూ ఆ కేసుకు సంబంధించిన అంశాలు తేల్చాలి కదా, తేల్చలా. ఎందుకని తేల్చలా? ఆ విషయం అందరికీ తెలిసిందే. సో మరి ఇప్పుడు తల్లి చెల్లి వీళ్ళే చెప్పలేని మాటలు మేనత్త చెబుతున్నారు. సో మరి దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోండి మీరు.
ప్రభుత్వమే కావాలి అని ప్రార్థన చేయండి. జగన్ కోసం చాలా శత్రువులు ఎక్కువైపోతున్నారు, శత్రుత్వం ఎక్కువైపోతా ఉంది కాబట్టి ఆయనకి ఏ ప్రమాదం రాకుండా ఉండాలని, ఆయన హెల్ప్ ఆయనకి హెల్ప్ చేసే వాళ్ళందరినీ కూడా దీవించమని
ఆయనకి ఏ ప్రమాదం రాకుండా చూడాలి. ప్రమాదాలు ఎందుకు వస్తాయి? మనం చేసే కార్యక్రమాలు వాటిని బట్టే వస్తాయి. ఇప్పుడు వాళ్ళందరూ ఎందుకు ఎదురు తిరిగారు? ప్రమాదాలు రాకూడదంటే ఏంటి? మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. ఎన్నికలు అయిపోయిన తర్వాత కౌంటింగ్ ముందు ఇదే పొన్నవోలు సుధాకర్ రెడ్డి లండన్ వెళ్ళి మరీ ఏడ్చాడు, జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రమాదంలో ఉన్నారు అని. మరి ఇప్పుడు ఈవిడ కూడా ప్రమాదంలో ఉన్నారని చెప్పేసి అంటున్నారు. సో ఎందుకంత ప్రమాదం వచ్చింది? మరి ఇదే ప్రమాదం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు లేదే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు మాత్రమే ఎందుకు వచ్చింది ప్రమాదం? ఇది ఆలోచించాలి. అఫ్ కోర్స్ ఈవిడ చెప్పిన మాటలు ప్రజలందరూ ఆలోచించారు, ఏం చేయాలో అది చేశారు. ఇంకా చూడండి,
మీరందరూ కూడా ప్రార్థన చేయాలి.
ఇది విషయం. సో అందరూ ప్రార్థన చేయాలి, క్రైస్తవులందరూ ఒక తాటి మీద ఉండాలి. అంటే ఇప్పుడు మామూలుగా మనకి హైదరాబాద్లో ఎంఐఎం పార్టీ, సో వాళ్ళు ముస్లిం సోదరులు వాళ్ళ ఉనికి కోసమో లేదా వాళ్ళ హక్కుల కోసమో వాళ్ళ పోరాటాల కోసమో ఓ పార్టీ పెట్టుకున్నారు. వాళ్ళు దానికే కన్ఫైన్ అయి ఉన్నారు, దాని మీదే స్టాండ్ అయి నిల్చున్నారు. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అని ఎందుకు పెట్టారు, వైఎస్ఆర్సీపీ అని? అక్కడ తండ్రి గారి పేరు వైఎస్ఆర్ వచ్చేలాగా పెట్టుకొని పెట్టుకున్నారు. Okay right. మరి ప్రజల కోసం పెట్టిన పార్టీయా, క్రైస్తవుల కోసం పెట్టిన పార్టీయా? ఇది జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నా. విచిత్రమైన విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అంటే పోనీ మొత్తం ఆయనకి ఆపాదించేస్తారు, కానీ ఆవిడ మేనత్త, ఈవిడ ఆ విధంగా ప్రచారం చేయాలి. మరలా దీనికి తోడు అదేంటి రెడ్లు, రెడ్ల పార్టీ అని మరి ఎందుకంటారంటే, ఇప్పుడు సాధారణంగా అన్ని సామాజిక వర్గాల్లో అన్ని పార్టీలకు అభిమానులు ఉంటారు. కానీ ఇక్కడ కొంతమంది సొంత సామాజిక వర్గం వాళ్ళే ఈ విధంగా చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బందికి గురి చేశారా అనే పరిస్థితిని తీసుకొచ్చారు. ఇప్పుడు రెడ్లందరూ మా జగన్మోహన్ రెడ్డి గారు మా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తీసుకొచ్చేసి మిగిలిన సామాజిక వర్గాలందరికీ దూరం అవరా అట్లా చేసుకుంటే, సో అందరూ కలుగుబోయే తత్వంగా ఉంటే ప్రజలందరూ ఏకతాటిపైకి వస్తారు. సరే మంచిగా ఉంటే పార్టీకి మద్దతు తెలుపుతారు, లేదు పరిపాలన నచ్చకపోతే వ్యతిరేకిస్తారు. కానీ ఈ విధమైన అంశాలను తెరపైకి తీసుకొచ్చారనుకోండి, మతం, క్రైస్తవులు, ఇది ఇది అని అంటే మరి ముస్లిం సోదరులు ఏమవ్వాలి, హిందూ సోదరులు ఏమవ్వాలి? అంటే ఒక మతానికి సంబంధించిన వాళ్ళే మాకు కావాలి, మాకు పని చేయాలి అని చెప్పేసి వీళ్ళు ప్రొజెక్ట్ చేస్తూ ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకోవాలి, ఏమైపోవాలి, ఏమైందో ఇదిగో పరిస్థితి. ఇక దాని తర్వాత అసలు పాత వీడియో ఇప్పుడు మనం ఎందుకు ప్లే చేయవలసి వచ్చింది అని అంటే, ఇదిగోండి ఇక్కడ మరొక అంశం.
ఇదిగోండి, క్రైస్తవులంతా ఏకమై జగన్ను గెలిపేయండి, వైఎస్ చెల్లెల వీడియో వైరల్. ఇది చూడండి, ముప్పై మార్చ్ ఒకటి యాభై. ఇప్పుడు అది మరలా వైరల్ అవుతుంది, అందు గురించి అంటున్నాం. ఇక్కడ చూడండి, అంతా క్రిస్టియన్స్ అంతా ఏకమై జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలని వైఎస్ రాజశేఖర రెడ్డి సోదరి ఆ క్రైస్తవులు అంతా ఏకమై జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలని వైఎస్ రాజశేఖర రెడ్డి సోదరి వైఎస్ విమలారెడ్డి సంచలన కామెంట్స్ చేశారు. తాజాగా తాజాగా ఇందాక చెప్పింది పాతదనే కాకుండా తాజాగా క్రైస్తవుల సమావేశంలో వైఎస్ విమలారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేలాది సంఖ్యలో క్రైస్తవులు అక్కడికి వచ్చారు. ఈ ఈవెంట్ కడపలో జరిగినట్లు తెలుస్తోంది. ఈ సందర్భంగా వైఎస్ విమలారెడ్డి మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి శత్రువులు ఎక్కువ అయ్యారని ఆమె తెలిపారు. ఇప్పుడు ఒంటరి వాడు అయ్యాడని ఆవేదన వ్యక్తం చేశారు. సో సాధారణంగా ఇంతకు ముందు ప్లే చేసిన వీడియో బహుశా ఇప్పుడుదేనా? మరి ఇప్పుడు ఈ కామెంట్స్ అన్ని ఇప్పుడు తెరపైకి ఎందుకు వచ్చినాయి? సో ఒకవేళ మొన్న జరిగిన డ్యామేజ్కి మరలా అలా కాదు, మరలా మనం గెలిపించుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పేసి ఇప్పుడు సందేశమా? మీరు ఒకటి వెళ్ళింది అక్కడ క్రిస్టియానిటీ మీటింగ్కి, దానికి సంబంధించి ఆ మతానికి సంబంధించి మాట్లాడుకోవచ్చు, లేదా రాజకీయపరమైన అంశాలైనా మాట్లాడవచ్చు. ఆ రెండింటిని కలపడం అనేది మాత్రం చాలా దారుణం. సో ఆవిడ వెళ్ళింది ఏంటి అక్కడ పర్పస్, ఇక్కడ మాట్లాడుతుంది ఏంటి? నాకు తెలిసి అయితే ఇక పర్పస్ జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయ పరంగా సపోర్ట్ చేయడం కోసమే ఆవిడ వెళ్ళినట్లు అనుకోవాలి. సో మనందరం కూడా గెలిపిద్దాం, కలిసి పనిచేద్దాం అని చెప్పేసి అనుకుంటే క్రిస్టియన్స్ ఉన్నది ఎంత శాతం, హిందువులు ఉన్నది ఎంత శాతం, ముస్లిమ్స్ ఉన్నది ఎంత శాతం, అసలు అయినా మతానికి ఈ రాజకీయానికి సంబంధం ఏంటి? మరి దీన్ని బట్టి ఏం చెప్పాలి? చివరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా, మామూలుగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఎలా ఉంటాయంటే కులానుగుణంగా ఉంటాయి, కులాలను బట్టే నడుస్తాయి, అది ఎవ్వరూ కాదనలేని సత్యం. సో ఇక్కడ ఆ మతాన్ని కూడా తీసుకొచ్చేసి పులివేస్తే ఇక ఏం చేయాలని? సో మరి క్రిస్టియన్ సోదరులు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఎవరికి వ్యతిరేకమని కాదు, దాని ఉద్దేశం ఏంటి అంటే అనవసరంగా లేనిపోయిన డిస్ప్యూట్స్ కదా అవి, ఈ కాంట్రవర్సీస్ ఎందుకు తీసుకురావాలి? సో క్రిస్టియన్స్, ముస్లిమ్స్, హిందూస్ అందరూ చక్కగా కలిసే ఉంటారు, కలిసిమెలిసి ఉంటారు. ఈ రాజకీయపరమైన అంశాలను తెరపైకి తీసుకొచ్చి క్రైస్తవులు మనం మనందరం జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవులనేనా? అంటే జగన్మోహన్ రెడ్డి గారికి హిందువులతో కానీ ముస్లిం సోదరులతో కానీ పని లేదా? మరి ఆయన ఎందుకని ఈ విధంగా అట్లా పులివేసి ఆయన్ని ఇబ్బంది పెడుతున్నారు? ఇప్పుడు ఆయన దీనిపైన మరి స్పందిస్తారా? ఏదో పొరపాటు మా మేనత్త గారు మాట్లాడారు అని చెప్పేసి అంటారా, ఖండిస్తారా?
ఏం చేస్తారు? సో ఇట్లా వీళ్ళు చేసే పనులకి పార్టీ అధిష్టానం అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇబ్బందులు పాలవుతూ ఉన్నారు. అటు కరమంటే కప్ప కోపం, ఎడమంటే పాము కోపం అన్నట్టుగా అటు ఆ వాళ్ళకి చెప్పలేక ఇటు కార్యకర్తల దగ్గర ఇబ్బంది పడుతూ మరి ఉంటే దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు స్వయం కృతాపరాధం అంటారు కొన్ని కొన్ని చేసిన ఘటనలు బట్టి. ఏది రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి సమయంలో తాడేపల్లిలో ఇంటి దగ్గరే తిరుమల తిరుపతి దేవస్థానం సెట్టు వేసి తీవ్రమైన విమర్శలు ఎదుర్కొన్నారు. మరి ఆ రకంగా వెంకన్న స్వామిని అక్కడ ఎట్లా మీరు సెటప్ చేసుకుంటారు? మీకు నిజంగా అభిమానం ఉంటే తిరుమల వెళ్ళండి, సేవ చేసుకోండి, దర్శనం చేసుకోండి, అట్లా చేసుకోవచ్చు. పైగా వాడికి తగినట్టుగా బోనస్ కింద ఏంటి, అప్పటి మాజీ మంత్రి అప్పటి మంత్రి రోజా గారు ఆవిడేమన్నారు, ఏ వెంకన్న స్వామి ఏడుకొండల మీద ఉంటే తప్పు లేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు రిషికొండ మీద ఉంటే తప్ప అని అన్నారు. సో ఇక వాళ్ళకు వాళ్ళే ఎలివేషన్స్ చేసుకొని ఆయన ఏడుకొండల స్వామితో పోల్చేసుకుంటున్నారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే వైసీపీని తీవ్రమైన ఇబ్బందుల్లో పెట్టినట్లుగానే భావించాలి. వీటితో పాటుగా మరొకటి కూడా నాకు వీడియో పంపించారు. అంటే అది ఎట్లా ఉంటుంది అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అంటే పరిపాలన బాగుందనుకోండి, ఎవరో పబ్లిసిటీ చేయవసరం, ప్రజలే ఆశీర్వదిస్తారు. కానీ కొన్ని కొన్ని అంశాలు ఉంటాయి, అది కూడా మీకు ఇప్పుడు
నాకు జీతం సరిపోలేదు, నాకు రావాల్సిన బెనిఫిట్స్ రావట్లేదు. అలా కాదండి, ఎప్పుడు కూడా అలా కాదు. మీరు ఏం చెప్తున్నారు? వీళ్ళకి ట్యాబ్లు ఇవ్వడం తప్పు కదా, మీరు ట్యాబ్లు ఇవ్వడం తప్ప, ప్రభుత్వం చేసిన తప్ప చెప్పు. మీ
ఇది సిచ్యువేషన్ ఏంటంటే, ఎన్నికలకు ముందు ఒక యూట్యూబ్ ఛానల్ అనమాట, అతను వైఎస్ఆర్సీపీ వీరాభిమాని, డైరెక్ట్గా ఒక స్కూల్ దగ్గరికి వెళ్ళి ఆ ప్రభుత్వ ఉపాధ్యాయుని అడుగుతున్నారు, ఏంటి ట్యాబ్లెట్ తప్ప అది ఇది అని అని చెప్పేసి ఆయన ప్రశ్నిస్తున్నారు. కొంచెం విధంగా చెప్పాలంటే ఆయన్ని బెదిరిస్తున్నాడు అని కూడా అనుకోవచ్చు. అంటే ఇప్పుడు ఆ ట్యాబ్లు అనేది మీరు కనుక గమనిస్తే సాధారణంగా ఇవాళ పిల్లల జనరేషన్ చూడండి, ప్రతి ఒక్కరూ వాళ్ళ ఫాదర్ దగ్గర మదర్ దగ్గర మొబైల్ తీసుకొని గేమ్స్ ఆడుకోవడము ఇంకోటో ఏదో ఒకటి చేస్తున్నారు. అది తప్పు అని చెప్పేసి తల్లిదండ్రులు నివారించలేని పరిస్థితి. ఎందుకంటే పిల్లలు ఏదైనా చేసుకుంటారేమో అన్న భయంతో ఏమీ చెప్పలేక వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అది ఒకటి. ప్రభుత్వం ట్యాబ్లు ఇస్తుంది. అసలు ట్యాబ్లు ఎందుకు ఇవ్వాలి ప్రభుత్వం? ఫస్ట్ పాయింట్, నేను ట్యాబ్లు ఇవ్వడం తప్పని అంటాను. ఎందుకు ఇస్తున్నారు అని అంటే, వాళ్ళకి మొన్నప్పుడు కోవిడ్ టైంలో ఇంటి దగ్గర ఉన్నారు కదా, ఆ సమయంలో వాళ్ళు లెసన్స్ మిస్ అయిపోతున్నారు అని అని చెప్పేసి ఆ సిలబస్ అదంతా కవర్ చేయడం కోసం ఆన్లైన్ క్లాసెస్ అది చెప్పేసి.
నిజంగా ఆన్లైన్ క్లాసెస్ కోసమే ఆ ట్యాబ్లు ఉపయోగిస్తున్నారా? సో ఈయన ఇప్పుడు ఏమంటున్నారంటే, ఆ ప్రధాన ఉపాధ్యాయుడు లేదా ఉపాధ్యాయుడు ఏమన్నారంటే, లేదండి ఆ ట్యాబ్ల వల్ల వీళ్ళు అంటే ఉపయోగం కంటే కూడా పాడైపోతున్నది ఎక్కువ అనేది తన యొక్క అభిప్రాయం. ఎవరినైనా అడగండి, రాజకీయాలకు అతీతంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే మొబైల్స్ వల్ల అడ్వాంటేజెస్ ఎక్కువ, డిసడ్వాంటేజెస్ ఎక్కువ. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో చాలా మంది ఈ మొబైల్స్ తల్లిదండ్రుల దగ్గర తీసుకుని కొంతమంది, తల్లిదండ్రులు తెలియకుండా కొంతమంది మేనేజ్ చేసుకుంటారు, కొంతమంది ఆన్లైన్ బెట్టింగ్లు కూడా ఆడి చివరికి ప్రాణాలు సైతం కోల్పోతున్నారు అప్పుల పాలైపోయిన తర్వాత. ఇంకొంతమంది అయితే పెడదోవ పడుతున్నారు, అంటే అసభ్యకరమైనవో లేకపోతే నిషేధించబడినవో చూస్తూ. సో ఆ ఉద్దేశంతో ఆ ఉపాధ్యాయుడు మాట్లాడితే ఇతను వెళ్ళి బెదిరించడమే కాకుండా చివరికి అక్కడ ఉన్న విద్యార్థులు ఆ ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ పిల్లలు కూడా ఏమని ప్రశ్నిస్తున్నారు చూడండి.
తప్పు ఏమన్నా మీకు ట్యాబ్లు ఇవ్వడం తప్ప, ప్రభుత్వం చేస్తున్న తప్ప చెప్పు, మీకు ట్యాబ్లు పనికిరాకుండా ఉన్నాయా? మీరు మాట్లాడకూడదు.
అది మీరు మాట్లాడకూడదు ఇంకా అని ఆ పంతులు గారితో చెప్తూ, ఎలా నాన్న మీ టాబ్లెట్ తప్ప మీరు దానివల్ల చెడిపోతున్నారంటే ఏ పిల్లవాడని ఏం చెప్తారు? మేమే చెడిపోము, మాకు బ్రహ్మాండంగా కావాలని అంటారు ఎవరిని అడిగినా. ఈయన అడగడం చూడండి.
You ruled out. మీరు విద్యా విధానంలో కాదు అట్ట చెప్తారా? రికార్డ్ అయితే కదా. ఎడ్యుకేషన్ సిస్టమ్ లో ట్యాబ్ ఇచ్చారు. నువ్వు ఎన్నో తరగతి నాన్న? నైన్త్. నైన్త్ క్లాస్ వాళ్ళకు ఎయిత్ నుంచి ట్యాబ్స్ ఇస్తున్నారు. ట్యాబ్ అనేది ఇవ్వడం వల్ల యూస్ఫుల్ అవుతుందా, యూస్లెస్ గా ఉందా?
యూస్ఫుల్.
ఏ రకంగా యూస్ఫుల్ అవుతుంది?
అంటే సార్ ఏమైనా చెప్తే అర్థం కాకుండా ట్యాబ్ చూసి మనం అర్థం చేసుకుని యూస్ఫుల్.
మీ నాన్న వాడు వద్దంటున్నారా, ట్యాబ్ మా పిల్లలకి ఎందుకు ఇస్తున్నారు, అనవసరంగా ఇస్తున్నారని ఆయన ఇప్పుడు చెప్పారు. మీరు మాట్లాడారు. యూ మీది అయిపోయింది. మీరు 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 మీ తల్లిదండ్రులు తప్పుగా చెప్పారా? ట్యాబ్ ఇవ్వడం తప్పు అంటున్నారా?
ట్యాబ్ ఇవ్వడం తప్ప ఇంకా బాగా చదువుకోవాలి, ట్యాబ్ గేమ్స్ వేయండి.
రైట్, ఇంకా బాగా చదువుకోవాలి, నిజంగానే ఆ ట్యాబ్లు ఇచ్చిన పర్పస్ పరంగా పర్ఫెక్ట్ గా వాడుకుంటే నిజమే అనుకోవచ్చు. ఎంతమంది పిల్లలు ఆ ట్యాబ్లు యూజ్ చేసుకుని బ్రహ్మాండంగా చదివారు అని చెప్పి అంటే ఈ పిల్లవాడు పాపం అతను చెప్పేది ఏముంటుంది, వీళ్ళు అలిగాడు కాబట్టి అతను ఏమన్నాడు, మా సార్ వాళ్ళు చెప్పింది అర్థం కాకపోతే చూస్తామన్నాడు. అంటే సార్ వాళ్ళ దగ్గర లేని ఇన్ఫర్మేషన్ ట్యాబుల్లో ఉంటుందా? ఆ నాలెడ్జ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఆ ప్రాక్టికల్గా టీచర్స్ చెప్పిందే కదా. దానికంటే ఈ టెక్నాలజీ టెక్నాలజీ వద్దని నేను అనట్లా, మళ్ళా దీన్ని మళ్ళీ వక్రీకరణ చేసేసి ఏదేదో అంటామని కాదండి. ఇక్కడ ట్యాబులు ఇవ్వడం కాదు, ఆ ట్యాబులు ఇచ్చిన దాన్ని ఎలా ఉపయోగిస్తున్నారు అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు మీ తల్లిదండ్రులు వద్దంటున్నారు, తల్లిదండ్రులు ఎందుకు వద్దంటారు? ఇచ్చిన తర్వాత వాళ్ళు ప్రాపర్గా యూజ్ చేయకపోతే తల్లిదండ్రులు ఏమంటున్నారు తెలుస్తుందా? ఆ తల్లిదండ్రుల్ని ఇప్పుడు ఎంతమంది తల్లిదండ్రులకి ప్రభుత్వ పాఠశాల చదువుతున్న విద్యార్థుల తల్లిదండ్రులు ఎంతమందికి ఆ ట్యాబ్ యూసేజ్ యొక్క ఐడియా ఉంటుంది?
అసలు వాళ్ళ ట్యాబ్లో ఏం వాడుతున్నారు, ఏం పని చేస్తున్నారు, ఏం నేర్చుకుంటున్నారు అని తెలుసుదా తల్లిదండ్రులకి? ఇప్పుడు మీరు కనుక గమనించినట్లయితే సాధారణంగా స్కూల్ పిల్లలు ఇంటికి వెళ్ళిన తర్వాత నాన్న ఏం చదువుతున్నావు ఏంటి అని అంటే ఏదో చదువుతున్నానమ్మా, బుక్స్ పెట్టుకున్నానంటే ముందు ఆ చదువుతున్నారు అంతే, వాళ్ళు ఏం చదువుతున్నారో తెలియదు. ఎందుకంటే తల్లిదండ్రులు చదువు రాకపోవచ్చు, కొంతమంది వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, సమయం కేటాయించలేకపోవచ్చు. కానీ ఆ ట్యాబ్లు ఏ విధంగా ఉపయోగిస్తున్నారు? ఇప్పుడు మీరు అంతెందుకు, చాలా మంది చిన్నపిల్లలు వాళ్ళకి మొబైల్ అలవాటు చేస్తున్నారు తల్లిదండ్రులు. ఆ మొబైల్ చూపించకపోతే వాళ్ళు తిండి తినట్లా, అది మంచి పనేనా? ఇట్లా ఆ ట్యాబ్ల గురించి ఈయన మళ్ళీ ప్రచారం చేసేసి ట్యాబ్ల వల్ల బ్రహ్మాండమైన ఉపయోగం ఉంది. పాస్ పర్సంటేజ్ ఎలా ఉంది, మరి అంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? కోవిడ్ టైంలో నిజంగానే ఆన్లైన్ క్లాసెస్ కోసం అన్నారు, ఓకే. చాలా మంది బీపీఎల్ లెవెల్లో ఉన్నారు కాబట్టి, అంటే బిలో పావర్టీ లైన్ కేడర్లో ఉన్నారు కాబట్టి, ఇది ప్రభుత్వ పాఠశాల చదువుతున్న పిల్లల తల్లిదండ్రులు వాళ్ళకి ఆన్లైన్లో చదవాలి అని అంటే ఆ ట్యాబ్లు కొనలేరు, ఆ స్మార్ట్ ఫోన్స్ లేవేమో అని ఉద్దేశం ఇచ్చారు, బాగుంది. కానీ దాని తర్వాత ఏ మేరకు చేశారు, ఇందులో కుంభకోణాలు ఏమైనా జరిగినాయి అని చెప్పేసి ఆందోళనలు కూడా అప్పట్లో కథనాలు వచ్చినాయి కదా, ఇలా ఉంటుంది అనమాట. సో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టే పర్పస్ ఒకటి, వీళ్ళు చేస్తున్న వ్యవహారం ఇంకోటి. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీలో అధిష్టానం కావచ్చు, ఎక్కడైనా ఖండిస్తారా? ఖండించరు, పొరపాటు కూడా ఖండించరు. మరి ఇప్పుడు విమలారెడ్డి గారు చేసిన ఆ వ్యాఖ్యలకి ఎవరు సమాధానం చెప్తారు? డ్యామేజ్ అయ్యేది వైసీపీయేగా. సో మరి ఇప్పుడు క్రైస్తవుల కోసం పెట్టిన పార్టీయా, ప్రజల కోసం పెట్టిన పార్టీయా అది? మరి ఈ విధంగా ఎవరైనా వ్యాఖ్యలు చేసినప్పుడు దాన్ని ఖండించాలి కదా వైసీపీ వాళ్ళు, మరి ఎందుకు ఖండించట్లేదు? సో చివరి డిఫెన్స్ లో పడేది వాళ్లే. సో ఎప్పటికైనా మతం వేరు, కులం వేరు, రాజకీయం వేరు, వీటన్నిటిని కలిపి కలగంప కూర చేసేసి ఇష్టానురీతిగా సమాజం నాశనం అయిపోతుంది. చివరికి ఒకళ్ళలో ఒకళ్ళ మధ్య ఆ, విభేదాలు తలెత్తడానికి, విద్వేషాలు తలెత్తడానికి ఉపయోగపడేలాగా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఇట్లాంటి రాజకీయాలు కాకుండా హుందాగా ప్రజల కోసం ఉన్నాము అని చెప్పేసి చెప్పడం వేరు, మేము క్రైస్తవుల కోసమే ఉన్నాము అని చెప్పేసి అంటే ఇక దీన్ని బట్టి ప్రజలు ఏమైనా అర్థం చేసుకుంటారో మీరే చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా క్రైస్తవుల కోసమే లేదా రెడ్ల కోసమే వైసీపీ పెట్టారా, మరి ఈ రకంగా ఎందుకు పబ్లిసిటీ చేసుకున్నారా అని దానిపైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.